Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి మేమైతే టెంపుల్కి వెళ్తా ఉన్నాము. సో మాకు దగ్గరలో ఉండే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంత అంత డిస్టెన్స్లో ఉండే టెంపుల్కి వెళ్తా ఉన్నాం. బట్ ఇక్కడ రెడీ అయ్యి start అయిన ఒక ఫైవ్ మినిట్స్ లోపే వర్షం వచ్చేసింది. ఒక దగ్గర అయితే ఆగిపోయాం ఇంకా. అండ్ మేము ఈరోజు బయలుదేరుతున్నాం కదా, కంటిన్యూస్గా వర్షమే, అసలు ఎన్నిసార్లు ఆగిపోవాల్సి వచ్చిందో నిజంగా. సో కంటిన్యూస్గా వర్షం వస్తుంది. అండ్ that చిన్న చిన్న తుంపర్లు కూడా కాదు, చాలా ఎక్కువ వస్తూ ఉంది. అండ్ డ్రైవ్ చేసే వాళ్ళకి ఇంకా ఇబ్బంది కదా. సో దానికోసమని మేమైతే ఒక దగ్గర ఆగిపోయాము. జస్ట్ కొంచెం దూరమే వెళ్ళాం అంతే. అండ్ ఇక్కడ నేను, మా బాబు, మా హస్బెండ్ ముగ్గురం కూడా డ్రెస్సెస్ వేసుకొని పైనుంచి స్వెటర్స్, మా హస్బెండ్ అయితే స్వెట్ షర్ట్ వేసేసుకున్నాడు. ఇంకా మా బాబుకి ఫుల్ ఇంకా అంటే చల్లగాలి రావద్దు కదా పిల్లలకి, మళ్ళీ జలుబు అవుతుందని మంకీ క్యాప్ వేసి దాని మీదకి మన స్వెటర్ కూడా వేసేసాను. సో ఇలా అయితే కొంచెం మనం థర్మల్గా ఉండొచ్చు కదా, కొంచెం హీట్గా ఉండొచ్చు కదా అన్నట్టుగా. సో ఇక్కడ కొంచెం తగ్గింది, సో దానికోసమని start అయిపోయాం మళ్ళీ. బట్ మధ్యలో ఇంకొకసారి ఆగాల్సి వచ్చింది, ఎందుకంటే చెప్పాను కదా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయని. సో తప్పదు, ఇంకా మధ్యలో ఆగుతా వెళ్తా ఆగుతా వెళ్తా అనేసరికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాల్సిన దానికి మాకు హాఫ్ అన్ అవర్ పైన దగ్గర దగ్గర వన్ అవర్ పట్టింది నిజంగా. మధ్యలో ఎక్కువ ఆగాల్సి వస్తుంది. అండ్ that కొంచెం దూరమే ఇంకా వర్షము, దాని తర్వాత మళ్ళీ ఎండ వచ్చేసింది. ఎండ రాగానే అమ్మయ్య అనుకున్నాం నిజంగా, చాలా ప్రశాంతంగా ఉండింది. సో ఇదే రూట్ ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే బెంగళూరుకి వెళ్ళి తుమ్కూరు అన్నిటికీ ఇదే హైవే. బట్ మేము హైవేలో వెళ్ళకుండా ఇంకా పక్క నుంచి వెళ్తా ఉన్నట్టు, అంటే పల్లెల్లో వెళ్తా ఉండాలి ఈ టెంపుల్కి. సో ఇక్కడ వెళ్తే వెళ్తా ఉన్నాము. అండ్ మేము ఉండే దగ్గర గ్రీనరీ అయితే అల్టిమేట్, అదిరిపోతుంది నిజంగా. ఎంత గ్రీనరీ అంటే, అండ్ that కొంచెం మనకి రైనీ సీజన్ అయ్యేసరికి, అంటే నార్మల్గానే కొంచెం కర్ణాటక సైడ్ అయితే ఎక్కువనే గ్రీనరీనే ఉంటుంది, ఇంకా రైనీ సీజన్ అయితే చెప్పక్కర్లేదు. అసలు ఈ ప్లేస్లో గ్రీనరీ లేదు అని చెప్పడానికి ఉండదు, కంటిన్యూస్ గ్రీనరీ. అండ్ చూడండి చెట్లు మొత్తం రోడ్డుకి ఈ పక్క ఆ పక్క ఫుల్ చెట్లు. ఇంకా మనకి ఎట్లుంటుందంటే ఏదో గుహలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అంటే అంత దగ్గర దగ్గరగా చెట్లు ఉంటాయి. ఒకనొక దగ్గర అయితే ఏమంటే రోడ్డు మొత్తం కవర్ చేసి ఉంటాయి, అంటే పైనుంచి మనకు అట్లా. ఇవన్నీ చూడండి వక్క చెట్లు అండ్ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. బట్ కొబ్బరి చెట్ల కంటే ఎక్కువ వక్క చెట్లు ఎక్కువ ఇక్కడ కర్ణాటక సైడు. అండ్ చాలా హైట్గా సన్నగా ఉండేటివన్నీ కూడా వక్క చెట్లే, ఇక్కడ వక్క తోటలు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అదే చూపిస్తా ఉన్నారు. అండ్ చాలా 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 బాగుండింది బ్యూటిఫుల్గా journey అయితే. కాకపోతే ఏంటంటే మధ్యలో కొంచెం వర్షం వచ్చి ఆగి ఆపేసింది మధ్య మధ్యలో, లేదంటే రిమైనింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అండ్ చెప్పాను కదా మేము టూ టెంపుల్స్కి వెళ్తా ఉన్నాము ఈరోజు. ఒకటి వచ్చేసి ఏంటంటే అమ్మవారి temple, అంటే అక్కడ శివాలయం కూడా ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆంజనేయ స్వామి temple. సో మేము వెళ్ళింది వీకెండ్లో అయినా కూడా కొంచెం రష్గానే ఉన్నాయి టెంపుల్స్. ఒక temple దగ్గర అయితే ఎవరు లేరు, ఇంకొక temple దగ్గర అయితే భక్తులు అయితే ఉన్నారు కొంతమంది.
సో ఇక్కడ వెళ్తా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పాను కదా, చాలా గ్రీనరీ అని. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఒక ఫస్ట్ టెంపుల్కి వెళ్తా ఉన్నాము. ఇది వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా అమ్మవారి temple. మనకి ఇట్లా ఉంటారు కదా అమ్మవార్లు, ఐదుగురు అమ్మవార్లు ఉన్నారు ఆ టెంపుల్లో. సో అలా అండ్ పక్కన అమ్మవారు ఉన్నారంటే ఖచ్చితంగా శివుడు ఉంటారు కదా, సో శివుడి temple కూడా ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఎంత పెద్ద రథం ఉందో. నేనైతే ఫస్ట్ చూసి అదే temple ఏమో అనుకున్నాను, అంటే ఫస్ట్ టైం వస్తా ఉన్నాం మేము ఇక్కడ సైడ్ టెంపుల్కి, సో కొంచెం తెలియదు కదా. అండ్ ఇక్కడ చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే, మేబీ ఇవి నాటి చెట్లు ఎన్ని సంవత్సరాలు అవుతుందో అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. అండ్ దాని నుంచి కూడా ఎన్ని రూట్స్ వచ్చేసినాయి, నిజంగా చాలా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఇదే temple, ఇది కావలమ్మ అమ్మవారు అంట. సో మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. అండ్ ఈ temple ఏంటంటే ఓన్లీ మండేనే ఓపెన్ ఉంటుందంట. అండ్ that Monday కూడా టైమింగ్స్ ఉంటాయంట. సో ఓన్లీ మండేనే ఓపెన్ ఉంటుంది. ఈ రోజు మేము వెళ్ళింది ఏంటంటే సండే, సో దానికోసమని మండే అయితేనే ఓపెన్ ఉంటుందని చెప్పారు. సో temple కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ జాతర రీసెంట్గా జరిగినట్టుంది. సో ఇంకా డెకరేషన్ అంతా మనకు కనిపిస్తూ ఉంది కదా. అండ్ ఇక్కడ మా బాబు వచ్చి మామూలుగా ఇట్లా తూకం అమ్మవారికి ఇట్లా మొక్కుకుంటారు కదా ఏమన్నా జరిగితే అట్లా అన్నట్టుగా, సో దాంతో ఆడుకుంటా ఉన్నాడు. ఫస్ట్ టైం చూస్తా ఉన్నాడు మా బాబు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకు టెంపుల్లో టెంపుల్లోనే ఉంది కొంచెం పక్కన మారేడు చెట్టు అంటారు కదా, సో శివుడికి ఎక్కువ అదే బిల్వపత్రం అంటారు కదా, సో ఆ చెట్టు ఉంది. మూడు ఆకులతో, ఐదు ఆకులతో, తొమ్మిది ఆకులతో కూడా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మూడు ఆకులతో ఉంది. అండ్ చెప్పాను కదా temple చాలా స్పేషియస్గా ఉంది. అండ్ రీసెంట్గా ఈ మధ్య అమ్మవార్లు అంటే ఈ ఈ సీజన్లో ఎక్కువ అమ్మవారి జాతరలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి కదా, సో అలా ఈ మధ్య జరిగినట్టుంది అని చెప్పాను కదా. ఓన్లీ మండేనే ఓపెన్ ఉంటుందని. సో మేము వెళ్ళేసరికి క్లోజ్ ఉంది అండ్ ఎవ్వరు కూడా లేదు. అండ్ మేము వెళ్ళిన తర్వాత ఇంకొకరు ఎవరు వచ్చినారు ఫ్యామిలీ, అంతే, ఇంకా ఎవరు లేరు ఇక్కడ. మేమే చాలాసేపు ఉండొచ్చినాము ఇక్కడ, కొంతసేపు కూర్చొని. అండ్ ఆ చెట్ల దగ్గర అయితే నేను ఎంతసేపు ఉన్నానో, చాలాసేపు ఉన్నాను. స్టార్టింగ్లో రథం చూపించాను కదా, సో ఇప్పుడు ఆ రథం దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఉన్నాను. చాలా పెద్దగా ఉంది. అండ్ ఆ రథంను కూడా ఎంత పైన పెట్టారో, అండ్ రథంకి కూడా ఏమీ అవ్వకుండా మొత్తం ఫుల్గా కవర్ చేసి పెట్టేశారు, కవర్స్తో మొత్తం కట్టేసి. అండ్ ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవన్నీ షాప్స్ అంట. జాతర అలాంటివి ఏమైనా పెద్ద పెద్దగా చాలా పెద్దగా చేస్తారంట జాతర. సో అలాంటప్పుడు చిన్న చిన్న షాప్స్ లైక్ ఫ్లవర్స్ అయినా ఇంకేమైనా అట్లా అంగళ్ళు పెట్టుకుంటారు కదా, సో దానికోసమని అలా పెట్టేశారంట. అక్కడ ఒకరు వచ్చినప్పుడు చెప్పినారు. అండ్ చెట్లు చూపిస్తాను చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. మనకి వర్షం వచ్చినా తడవకుండా ఫుల్గా మనకు ఒక పెద్ద గొడుగులాగా ఉండింది. నిజంగా ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి, అసలు ఒక సిక్స్ టు సెవెన్ ఉండొచ్చు. ఫుల్గా కవర్ అయిపోతుంది రోడ్డు అంతా కూడా.
అండ్ ఇక్కడ ఇంకా మేము దర్శనం చేసేసుకొని ఇంకా నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళిపోతా ఉన్నాము. సో నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఆంజనేయ స్వామి temple అని. సో ఆ రూట్కి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ కూడా ఎంత మంచి గ్రీనరీ ఉందో అసలు, ఫుల్ ఆఫ్ గ్రీనరీ. అండ్ గ్రీనరీతో పాటు ఇంకోటి ఏంటంటే మనకు రోడ్డు కూడా బాగుంది అసలు, ఎక్కడ కూడా ఇబ్బంది ఏమీ అట్లేం లేదు. కొంచెం ఎక్కడన్నా కొంచెం పల్లెలు ఒకనొక దగ్గర కొంచెం అట్లా గుంతలుగా ఉంది, రిమైనింగ్ అంతా కూడా రోడ్డు అంతా కూడా చాలా బాగుంది అసలు. అండ్ చూస్తుంటే ఎంత దూరమైనా వెళ్ళాలనిపిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఏమి ఉండవు, పొల్యూషన్ ఏమీ లేదు, ఎందుకంటే ఫుల్ ఆఫ్ గ్రీనరీ కదా. సో చాలా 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 బాగుంది. అండ్ ఇంకో temple అని చెప్పాను కదా, ఇంకా temple ఎంట్రన్స్ స్వామినే ఉండేది, కాకపోతే ఇక్కడ స్వామివారిని దొడ్డకాయప్ప స్వామి అని పిలుస్తారంట.
ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి.
సో temple పేరు కూడా అదే. అండ్ ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. అంటే ఇక్కడ ఇంకా ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ కాబట్టి పంటలన్నీ ఇప్పుడే కదా వేసేది. సో ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా అన్ని ఇంకా మొలుస్తా ఉన్నాయి ఇప్పుడే. అండ్ ఇంకొంచెం ముందుకెళ్ళి మనం రైట్ సైడ్ తీసుకుంటే మనకు temple వచ్చేస్తుంది. అంటే కొంచెం ఫిఫ్టీన్ కిలోమీటర్సే అయినా అంటే కొంచెం రూట్లు ఉంటాయి కదా, కొంచెం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అట్లా తీసుకోవడం వల్ల కొంచెం ఇంకో వన్ టు టూ కిలోమీటర్స్ ఎక్కువైంది అంతే. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, ఇక్కడ నుంచి మనం రైట్ తీసేసుకుంటే ఇంకా మనకు temple వచ్చేస్తుంది. అండ్ ఇది మాకు తెలియక మేము కొంచెం ముందుకు వెళ్ళిపోయినాం ఇంకా. సో దాని తర్వాత తెలిసింది, మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. అక్కడ మామూలుగా చేలలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా ఆంటీ వాళ్ళు, అక్కడ వాళ్ళు చెప్పారు. అండ్ మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. ఏమైందంటే ఆ బోర్డు సరిగ్గా మొత్తం అంటే కొంచెం పాతగా అయిపోయింది, నేమ్ అసలు తెలియట్లేదు. దాని తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియదు, అంటే ఈ పక్క నుంచి తెలుస్తుంది, మనం వెళ్ళేటప్పుడైతే తెలియట్లేదు, మనం రిటర్న్ వచ్చేటప్పుడైతే ఈజీగా తెలుస్తూ ఉంది. సో ఇంకా టెంపుల్కి ఇదే వే. చెప్పాను కదా మేము వెళ్ళేటప్పుడు ఫుల్గా వర్షం వస్తుందని. సో అండ్ ఈ వర్షానికి ఇంకా గ్రీనరీ ఇంకొంచెం అంటే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ ఇవన్నీ కూడా వక్క చెట్లు, పెద్ద పెద్ద తోటలు పెట్టేస్తూ ఉన్నారు ఇక్కడైతే. కర్ణాటక సైడ్ వక్క చెట్లు చాలా ఎక్కువ అసలు. అంటే కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఇంకా బీభత్సం, వేరే పంటలు ఏమి వేయకుండా ఓన్లీ వక్క చెట్లే వేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడైతే అన్నీ వేసేస్తూ ఉన్నారు, వక్క చెట్లు కూడా ఉన్నాయి, బట్ ఎక్కువ అయితే వేరేవి కూడా ఉన్నాయి, లైక్ ఫ్లవర్స్ అవన్నీ కూడా వేసేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మనం ఇంక వెళ్తే అక్కడ కనిపిస్తూ ఉంది కదా temple, అదే ఆంజనేయ స్వామి temple. ఇక్కడ ఏంటంటే మనకి అన్నదానం కూడా ఉంటుంది. చాలా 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 బాగుంది. యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి కొంతసేపు అయినాక దర్శనం చేసుకున్నాము. దర్శ అంటే వెళ్ళేసరికి ఫస్ట్ అయితే దర్శనం చేసేసుకున్నాము. అండ్ దాని తర్వాత ఇంకా బయటకు వచ్చి కొంతసేపు కూర్చున్న వాళ్ళకి చాలా ఎక్కువ వర్షం వచ్చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ టెంపుల్లో వీడియో కానీ ఫొటోస్ కానీ ఏం అలో లేదు.
temple back side మనకి పెద్ద పెద్ద కొండలాగా కనిపిస్తుంది కదా, దాని ముందే temple. అంటే వ్యూ అయితే నిజంగా చాలా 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 బాగుంది. అండ్ చెప్పాను కదా, దీని తర్వాత భారీగా వర్షం వచ్చింది. ఒక టెన్ నుంచి ట్వంటీ మినిట్స్ మేము అక్కడే అయిపోయినాం. అండ్ వర్షం వచ్చిన తర్వాత చూడండి ఆ కొండల్లోంచి fog అనేది ఎంత బయటకు వస్తూ ఉందో, బ్యూటిఫుల్ వ్యూ నిజంగా. ఇలాంటి fog మామూలుగా అయితే మనం కొన్ని అంటే టూరిస్ట్ ప్లేసెస్లోనే ఉంటాయి కదా. మేము లాస్ట్ టైం చిక్మంగ్ హెబ్బే ఫాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ అంటే కొంచెం ముందుకెళ్తే మనకు ఉంటుంది. అక్కడ ఓన్లీ ఈ ఈ వ్యూ చూడడానికి ఎంతమంది ఎక్కడెక్కడి నుంచి వస్తారో నిజంగా చాలా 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 బాగుంటుంది. బట్ ఇక్కడ మాత్రం మనకి ఎక్కడికి వెళ్లకుండానే మంచి కొండ నుంచి fog అయితే బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. చాలా బాగుంది చూడడానికి. అండ్ ఇక్కడ చాలా లైట్గా వస్తుంది, బట్ ఆ ప్లేస్లో అయితే అక్కడ ముందు ఎవరు ఉన్నారో కూడా మనకు కనిపించరు, అంత fog వస్తూ ఉంటుంది. ఈవెన్ వెహికల్స్ ఉన్నా కూడా ఏం కనిపించదు, వాళ్ళు లైట్స్ వేసినా కూడా కనిపించదు. జస్ట్ హార్న్ సౌండ్ వినే మనం ఇంకా వెహికల్స్ డ్రైవ్ చేయాలి, అలా ఉంటుంది నిజంగా. చాలా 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 బాగుంటుంది. అది కూడా మంచిగా rain సీజన్లోనే వెళ్తే అదంతా కూడా మనం చూడొచ్చు. నార్మల్ సీజన్లో వెళ్తే మనకు ఆ fog అసలు ఏమీ కనిపించదు. అండ్ దాని తర్వాత కొంచెం ఇక్కడ పొలాల్లాగా ఉన్నాయి, ఆ ఫాగ్ని కొంచెం దగ్గర నుంచి చూద్దాం అన్నట్టుగా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. సో ఇక్కడ ఏదో పంట పెట్టినారు. ఇక్కడైతే మా వాళ్ళు అయితే ఫుల్గా ఫొటోస్ అన్నీ తీసుకుంటా ఉన్నారు, మా హస్బెండ్ మా బాబు ఇద్దరు కూడా. సో నేను కూడా వెళ్ళాను అక్కడికి. సో కొన్ని అట్లా ఫొటోస్ అలా వీడియోస్ తీసుకొని, అండ్ fog దగ్గర నుంచి చూస్తుంటే ఇంకెంత బాగుందో అసలు. ఫుల్గా అంటే ఏమన్నా మంట పెడితే పొగ కూడా ఇంత బాగా వస్తుందో లేదో అంత బాగా వస్తుంది. అండ్ that మంచి క్లైమేట్ కదా, వర్షం తగ్గిపోయింది. సో వర్షం తగ్గిపోయినాక ఇక్కడికి వచ్చాము. అండ్ దీని తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్ ఏమో ఉన్నట్టున్నాం అక్కడ. సో టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ భారీ వర్షం, మళ్ళీ ఇంకా టెన్ మినిట్స్ మేము మళ్ళీ ఇక్కడే ఉన్నాము. అండ్ వర్షం తగ్గిన తర్వాత మాత్రమే ఇంకా మేము ఇంటికి వెళ్ళడానికి start అయిపోయినాం. బట్ ఇక్కడైతే చాలాసేపు ఉన్నాం, చాలా చాలా బాగా అనిపించింది నిజంగా. అండ్ చూడండి మబ్బులన్నీ కూడా ఫుల్ రన్నింగ్ చేస్తా ఉన్నట్టుగా ఉన్నాయి, క్లౌడ్స్ అన్నీ కూడా. అండ్ ఈ fog అంతా కూడా మనకి అట్లా ఆ కొండలోంచి బయటకు వస్తా ఉంటే చూడడానికి అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ చెప్పాను కదా కొంచెం కిందికి వచ్చేసరికి ఫుల్గా వర్షం మళ్ళీ start అయిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్ ఇక్కడే ఉన్నాం. అంటే వర్షం వస్తూ ఉంటే ఏంటంటే వెనకాల కూర్చునే వాళ్ళకి ఎలాగ వర్షం వస్తుంది అది డిఫరెంట్ థింగ్, బట్ ముందు డ్రైవ్ చేసే వాళ్ళకి డ్రైవ్ చేయడానికి అవ్వదు కదా. సో అలా. అండ్ ఇది ఇంకా మనకి అంటే అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఎంట్రన్స్, ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళకి ఎగ్జిట్ ఇంకా. సో ఇక్కడే చెప్పాను కదా ఆంజనేయ స్వామి temple అని. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మేము వెళ్ళిపోతా ఉన్నాము. అండ్ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒకనొక దగ్గర లైట్గా వర్షం తగ్గిపోయింది. అండ్ కొంతసేపు కూర్చున్నాము, ఫుల్ గ్రీనరీ ఉందన్నట్టుగా మేమైతే ఒక దగ్గర కూర్చున్నాము ఇంకా. అండ్ ఇక్కడ మా బాబు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు అసలు. మట్టి కనిపించిందంటే చాలు ఏంటేంటో చేస్తాడు, ఏందో కొండలు కడతాడు, కోటలు కడతా అంట, ఏదో ఒకటి అంటానే ఉంటాడు. సో చాలా నచ్చింది ఆయనకైతే. అంటే మనం అంటే ఎప్పుడో ఒకసారి మట్టి చేనులు ఇవన్నీ చూస్తున్నాం, బట్ ఈ జనరేషన్ పిల్లలకి తీసుకెళ్లేంత వరకు కూడా అంత తెలియదు కదా. సో మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఈ మట్టి అంతా తీసుకొని. చాలాసేపు కూర్చున్నాము, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇక్కడే కూర్చున్నాము. అంటే ఒక టైంలో ఎండ వచ్చేసింది ఇంకా. సో ఎండ వచ్చేసరికి మేమైతే ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నాం. temple దగ్గరే లంచ్ తినేసి వచ్చాం కాబట్టి ఇక్కడైతే చాలా ప్రశాంతంగా కూర్చున్నాం. అండ్ దీని తర్వాత అంటే ఇది మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, చేను. సో ఇక్కడైతే చెట్లు ఉన్నాయి. ఈ చెట్టు దగ్గర ఏంటంటే వర్షం పడట్లేదు, కొంచెం హీట్గా అంటే బాగుంది వెచ్చగా. సో ఇక్కడైతే వచ్చి కూర్చేసుకున్నాం మేము, చాలాసేపు కూర్చున్నాము. సో దీని తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరిపోతా ఉన్నాం. ఇంకా అండ్ చెప్పాను కదా, వెళ్ళేటప్పుడు అయితే పెద్దగా వర్షం లేదు, వచ్చేటప్పుడు మాత్రమే చాలా టైమ్స్ ఆగాల్సి వచ్చింది. ఇంకా వర్షాకాలం కదా, తప్పదు. సో ఇంకే ఇంతే, ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.